హాయ్, హలో, నమస్తే. మా ఊర్లో సీతారాముల కోవెల రీమోడలింగ్ చేశారు. అది ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇదేనండి రామాలయం. ఈ రామాలయం రీసెంట్గా రీమోడలింగ్ చేశారు. అసలు ఈ ఆలయం దాదాపుగా 1000 సంవత్సరాల క్రితం కట్టించారని పూర్వీకులు అంటున్నారు. అలాగే ఈ ఆలయం శ్రీకృష్ణదేవరాయలు ఇటు వచ్చినప్పుడు ఈ ఆలయం నిర్మించారని, అప్పుడు ఆలయంలో ఒక పక్క మండపంలాగా కట్టి ఆ మండపంలో హరికథలు, బుర్రకథలు, రామాయణం గురించి చెప్పుకుంటూ అలాంటి మండపమే ఇదండి. చూడండి, ఈ మండపం పైన కూడా గోపురంపై చాలా అందంగా స్వామివారి రూపాలు చెక్కారు. శాసనాల్లో రాసిపెట్టి ఉంది. ఈ ఆలయం 1971లో వచ్చిన తుఫానుకి ధ్వజస్తంభం కొంతవరకు డ్యామేజ్ అయిందని ఇక్కడ ఉన్నవారు చెబుతున్నారు. కొన్నాళ్ళ తర్వాత ఈ ఆలయం గోపురాన్ని నిర్మించారు. అలాగే ఈ ఆలయాన్ని స్వామివారి రూపాలతో డిజైన్ అలంకరించి చాలా అందంగా స్వామివారి రూపాల్ని నిలిపారు. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పురాతనమైన రాతి కట్టడం. అలాగే గర్భ గోపురం పైన కూడా స్వామివారి రూపాలను చాలా అందంగా నిర్మించారు. ఇలా రాతి కట్టడాల్లో పురాతనమైన గోడలో వెంకటేశ్వర స్వామి ప్రతిరూపాలు కూడా నిర్మించి ఉంచారు. అలాగే కోదండ స్వామి రామి ఆలయంలో ఆంజనేయ స్వామి ఆలయం కూడా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, ఇది స్వామివారి మండపం. ధ్వజస్తంభం కూడా చాలా పాతకాలపు రాయి. అలాగే ఆంజనేయ స్వామిని దర్శించుకొని, కోదండరామస్వామిని దర్శించుకొని ఇక వెనక్కి వచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.